ఏంటి మళ్ళీ జాబ్ రావాలి బాబు కావాలని చెప్పేసి మళ్ళీ ఫేక్ ఎన్నికల హామీలకి తెరలేపారనుకోవాలా? ఏం చేస్తున్నారు మీరు? మీరున్నప్పుడు ఇచ్చిన ఉద్యోగాలు ఎన్ని, సంస్థలు ఎన్ని? అసలు గ్రాఫిక్స్ కాదు, ప్రాక్టికల్గా ఉండాలి కదా ఏది చేసినా ఏది చెప్పినా. అంతేకాదు ఆంధ్రా జోకర్ లోకేష్ దొడ్డిదారిని వచ్చి మరి IT మినిస్టర్గా వచ్చాడు కదా, మరి అది ఎక్కడ న్యాయం అండి? అంతేకాదు చివరికి నందమూరి మూలపురుషుడు బాలకృష్ణాన్ని బుల్బుల్ చేయలేదా? మరి ఎన్టీఆర్కి వెన్నుపోటు పొడిచి సిబిఎన్కి రంగాన్ని అర్ధరాత్రిని మట్టు పెట్టిన కోడెల శివప్రసాద్ కావచ్చు. అంతేకాదు చదువుల పేరు చెప్పి మధ్యతరగతి వాళ్ళ రక్తాన్ని పీలుస్తున్నటువంటి నారాయణ్ని, అలాగే బ్యాంక్స్లకి టోపీ పెట్టి పందుల్ని పెంచుతున్న మరి సుజనా చౌదరిని కావచ్చు, ఆడవాళ్ళని రోడ్ల మీదకి లాగి కొట్టి రౌడీజం చేసిన చింతమనేని, వీళ్ళందరినీ మరి మేపుతుంది chandrababu naidu కాదా? అంతేకాదు ముఖ్యంగా ఊసరవెల్లి రాజకీయాలు చేసి ప్రత్యేక హోదా అంటే స్పెషల్ స్టేటస్ తీసుకురాకుండా చేతులు ఎత్తేసింది tdp కదా. ఇవన్నీ మీ చేతగానితనానికి ప్రత్యక్ష నిదర్శనం కాదా? ఫస్ట్ మీరు చెప్పండి, ఈ క్వశ్చన్స్ అన్నిటికీ మీరు ఆన్సర్ చేయాలి. మరి ఎందుకండి బాబు కావాలి బాబు రావాలని చెప్పేసి పిచ్చి కేకలు పెడుతున్నారు ఎందుకు చెప్పండి?